పంజాబ్లో పదకొండు మందిని వరుస హత్యలు చేసిన సీరియల్ కిల్లర్ రామ్ సింగ్ అలియాస్ సోది కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అతడు ఒక నపుంసకుడు అని పోలీసుల విచారణలో నలభై మూడేళ్ల రామ్ సింగ్ తెలిపాడు. ఈ ఏడాది జనవరి ఇరవై నాలుగు నుంచి అతడు హత్యలు చేయడం ప్రారంభించినట్లు వివరించాడు. పదకొండు నెలల్లో పదకొండు మందిని హత్య చేసినట్లు ఒప్పుకున్నాడు. మృతులంతా డ్రైవర్, మెకానిక్, ఛాయ్ అమ్మకందారుల వంటి చిన్న చిన్న పనులు చేసుకుని జీవనం సాగించేవారే. యువకుల పట్ల ఆకర్షణతో వారితో స్నేహం చేసి తర్వాత హోమోసెక్సువల్ సంబంధం కోసం ఒత్తిడి చేసేవాడని నిందితుడు దర్యాప్తులో చెప్పాడు. తర్వాత డబ్బు కోసం వారిని బెదిరించేవాడినని, ఇవ్వకుంటే చంపడం ప్రారంభించాలని పేర్కొన్నాడు. కేవలం వస్త్రంతో ఉరి బిగించి చంపేవాడినని తెలిపాడు. హత్యానంతరం శవాల కాళ్లు పట్టుకుని క్షమించమని ప్రాధేయపడి తర్వాత నిర్మానుష్య ప్రాంతాల్లో పారవేసేవాడినని చెప్పాడు. నిందితుడికి పెళ్లై ముగ్గురు పిల్లలు కూడా ఉండడం గమనార్హం. దుబాయ్, ఖతార్లో హెయిర్ కటింగ్ పనులు చేసి తిరిగి పంజాబ్కు వచ్చాడు. మనిందర్ అనే వ్యక్తి హత్య కేసులో రెండు రోజుల క్రితం పంజాబ్ పోలీసులు రామ్ సింగ్ను అరెస్టు చేశారు. విచారణలో ఈ ఏడాదే అతడు పదకొండు హత్యలు చేసినట్లు తేలిందని పంజాబ్ పోలీసులు తెలిపారు. గతంలో ఇంకా హత్యలు చేశాడా అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నట్లు పేర్కొన్నారు.